ఆయుర్వేద స్వరూపుడైన ధన్వంతరి శివుడి కోసం ఇక్కడ తపస్సు చేయగా శివుడు వైద్యనాథునిగా దర్శనమిచ్చి వైద్య విద్యని ప్రచారం చేసి ఔషధ రహస్యాలను లోకానికి వెల్లడించమని ఆదేశించాడు. అందుకే ఇచ్చట వెలసిన శివుడిని వైద్యనాథుడిగా పిలుస్తారు. మరి ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయంలోని విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ కడప జిల్లా పుష్పగిరి గ్రామంలో పినాకిని నదీ తీరాన శ్రీ వైద్యనాథేశ్వర ఆలయం కలదు. ఇది చాలా ప్రాచీన దేవాలయం. శివస్వరూపుడైన వైద్యనాథేశ్వరునికి, విష్ణు స్వరూపుడైన చెన్నకేశునికి నిలయమైన పుష్పగిరి క్షేత్రం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. పంచనది సంగమ క్షేత్రంగా వాసికెక్కింది. ప్రతి సంవత్సరం చైత్ర బహుళ త్రయోదశి నుంచి వైశాఖ శుద్ధ సప్తమి వరకు పుష్పగిరిలోని శ్రీ కామాక్షి వైద్యనాథేశ్వర, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వార్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్కంద పురాణంలోని శ్రీశైల ఖండం పుష్పగిరిని విశేషంగా పేర్కొంది. ఇందులో పుష్పగిరి క్షేత్రంగానే కాక తీర్థంగా కూడా కొనియాడబడింది. పుష్పగిరిలో ఒక్కరోజు ఉపవాసం ఉండి ఆయా దేవతలను దర్శిస్తే ఈ లోకంలోనే కాక పరలోకంలో కూడా సౌఖ్యం లభిస్తుందని స్థల పురాణం చెబుతుంది. సూర్యగ్రహణ సమయంలో గాని, అక్షయ తృతీయ రోజున గాని సంకల్పపూర్వకంగా పినాకినిలో స్నానం చేసి శివకేశవులను దర్శిస్తే 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలం లభిస్తుందని విశ్వాసం. ఇక్కడ శ్రాద్ధకర్మలు చేయడం ఎంతో ఫలదాయకమని, గయక్షేత్రంలో చేసే పిండ ప్రదానంతో సమానమైన ఫలితాన్నిస్తుందని శాస్త్రం. ఇక్కడ ప్రవహిస్తున్న పినాకిని నది పాపాగ్ని, కుముద్వతి, వల్కల, మాండవి నదుల సంగమమై ప్రవహిస్తూ పంచనది సంగమంగా వాసికెక్కింది. ఇక్కడ స్నానాలాచరిస్తే సకల పాపాలు హరిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక పూర్వమిక ఇతిహాసం ప్రకారం ఈ శ్రీరామచంద్రుడు రావణుని సంహరించేందుకు లంకకు వెళుతూ ఈ ప్రాంతంలో కొంతకాలమున్నాడు. ఆయన ప్రతిరోజు ఇక్కడ వైద్యనాథేశ్వరుని పుష్పాలతో పూజించి ముందు రోజు పూజకు ఉపయోగించిన పూలను తీసి నదిలో వేసేవాడు. ఆ పూల రాశి క్రమంగా కొండంత పెరిగి నీటిలో తేలియాడింది. దీంతో పుష్పగిరి అనే పేరు వచ్చిందనే కథ ప్రచారంలో ఉంది. శ్రీ జగద్గురువు ఆదిశంకరాచార్యుల చేతుల మీదుగా దక్షిణాదిలో స్థాపింపబడిన ఏకైక అద్వైత పీఠంగా పుష్పగిరిలోని పీఠం ప్రఖ్యాతిగాంచింది. స్వయంగా అది ఆదిశంకరాచార్యుల శిష్యులైన శ్రీ విద్యారణ్య భారతి స్వామి అధిష్ఠించి ధర్మపాలన చేసిన పీఠం. ఈ పీఠంలోని మహిమాన్విత చంద్రమౌళీశ్వరుని రూపస్ఫటిక లింగం కైలాసం నుండి నేరుగా ఇక్కడి పీఠంలో వెలసిందని ప్రతీతి. ఈ స్ఫటిక లింగానికి అనునిత్యం పూజలు జరుగుతాయి. పుష్పగిరిలోని వైద్యనాథేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో ఉన్న శ్రీ కామాక్షిదేవి ఆలయంలో అమ్మవారికి ఎదుట ఎంతో విశిష్టత కల శ్రీచక్రం ఉంది. చతుర్దశ భువనాలకు అధికారిణి అయిన కామాక్షిదేవి శ్రీచక్ర సంచారిణి అని ప్రతీతి. ఇక్కడ అమ్మవారి ఎదుట బిందు, త్రికోణ, వసుకోణాలతో దాదాపు 27 అంగుళాల ఎత్తు ఉన్న మహామెరువు శ్రీచక్రం విజయనగర రాజ్యస్థాపనకు హరిహర బుక్కరాయలను ప్రేరేపించిన శ్రీ విద్యారణ్య స్వామి ప్రతిష్ఠితమని స్థల పురాణం చెబుతుంది. ఇలా ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి ఎప్పుడు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించి పుణ్యతులవుతుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani ఛానల్.